ఎక్కదలిచిన బస్సు జీవితకాలం మిస్సు అని ఒక పాట ఉంటుంది తెలుగులో చిన్నప్పుడు. కానీ ఆ పాట ఎంతమంది చదువుకున్నారో నాకు తెలియదు. కానీ ఈ డైలాగ్ చెప్పగానే ఖచ్చితంగా అందరికీ అర్థమవుతుంది. ఫిదా మూవీలో సాయి పల్లవి చెప్తుంది కదా, గట్టిగా అనుకో అయితదిలే అని. ఆ డైలాగ్ వినగానే అందరం ఫిదా అయిపోయి నార్మల్గానే అందరం ఇలానే జరగాలి, ఇలానే ఉండాలని కోరుకుంటాం. కాకపోతే దాన్ని రివర్స్ ఇవ్వటమే దేవుడికి ఇష్టం అనమాట. అది అర్థమే నువ్వు ఎక్కదలిచిన బస్సు జీవితకాలం మిస్. నువ్వు ఏదైతే అనుకుంటావో అది ఎప్పటికీ అవ్వదు. నీకేదైతే రాసి పెట్టుంటుందో అది మాత్రమే జరుగుతుంది ఎప్పటికీ. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, చిన్నప్పుడు ఒక మంచి మెమొరీ ఉంది నాకు దివాళీది. కానీ పాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి దివాళీ అంటే ఎందుకు ఏదో ఒక తెలియని డిస్టర్బెన్స్ జరుగుతూనే ఉంది. యాజ్ యూజువల్ ఈ దివాళీ కూడా అలానే జరిగింది. చిన్నప్పుడు దివాళీ అంటే ఒక మంచి మెమొరీ ఉంది. ఎంత పెద్ద మెమొరీ అంటే అది కీర్తి రెడ్డి కార్లోంచి దిగి ఒక చిచ్చుబుడి వెలిగించి ఆ దీపం వెలుగులో ఇలా ఎగురుతూ ఉంటుంటే ఒక రేంజ్లో ఫీల్ అవుతాడు కదా హీరో, ఆ లెవెల్గా ఉండేది. కానీ ఇప్పుడు కంప్లీట్లీ ఆపోజిట్. ఎలా అంటే ఆరణీకుమాయి దీపం కార్తీక దీపం అని ఈ రేంజ్లోనే ఉంది. కాకపోతే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ దివాళీ కొంచెం బెటర్ అనిపించింది. దానికి కారణం వచ్చేసి మా అపార్ట్మెంట్ పిల్లలు. ఈ వీడియో అంతా వచ్చేసి దివాళీ ముందు రోజు నేను షాపింగ్కి వెళ్ళాను. ఫ్లవర్స్, ఆయిల్, ఇంకా వేరే చిన్న వస్తువులు కొనుక్కోవడానికి, ఫ్రూట్స్ అవన్నీ కొనుక్కొని ఇంటికి వచ్చాను. నైట్ యాజ్ యూజువల్ భోజనం చేసేటప్పుడు 10:30 అప్పుడు అరౌండ్ మా ఇంటి బెల్ రింగ్ అయింది. యాక్చువల్లీ ఆ టైంలో ఎవ్వరు రారు మా ఇంటికి, కానీ పిల్లలందరూ వచ్చారు. అక్క అక్క అని కొంతమంది, ఆంటీ ఆంటీ అని కొంతమంది. మేము 7 o'clock నుంచి కష్టపడి ఈ నరకాసురుని తయారు చేశాము, మీరు ఇది తీసి యూట్యూబ్లో పెట్టండి అని చెప్పి అందరూ ఫోజ్ ఇచ్చుకుంటూ మరి వచ్చి అది చూపించారనమాట. నాకు అది చూడగానే భలే అనిపించింది. వీళ్ళెవరికి నా వీడియోస్ నచ్చుతున్నాయో ఎందుకో నాకు తెలియదు, కానీ ఇలాంటి జనరేషన్ ఉన్న ఫాస్ట్ జనరేషన్ కిడ్స్ కూడా నా వీడియోస్ నచ్చినందుకు నాకు భలే హ్యాపీగా అనిపించింది. వాళ్ళంతగా వాళ్ళే సొంతంగా చెప్పిన మాటలు ఇవి. నేను చెప్పమని అడగలేదు, నేను రమ్మని అడగలేదు. I think so this is what I earned.
Please like and subscribe.